Welcome to Thanvi's Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఆలూ ఫ్రై చూపించబోతున్నాను. వంట నేర్చుకునే వాళ్ళైనా లేదా బ్యాచిలర్స్ అయినా ఒక్కసారి ఈ మెథడ్లో ఆలూ ఫ్రైని ట్రై చేయండి. చాలా సింపుల్గా, ఈజీగా, పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ ఆలూ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మినపప్పును కూడా వేసి ఈ పప్పులను కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ వేసుకున్న ఆనియన్స్ని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆలూను ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఆలు వేసుకున్నాక అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇదే విధంగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఈ ఆలూను ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనకు ఈ ఆలు ముక్కలు కొద్దిగా సాఫ్ట్ అయినట్టు అనిపిస్తాయి. అప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారము అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ ఉప్పు కారం ఆలు ముక్కలకి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలాగే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మరో 3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 3 మినిట్స్ తర్వాత ఆలు సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చివరగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఆలూ ఫ్రై రెడీ. చూసారుగా ఆలూ ఫ్రైని ఎంత సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆలూ ఫ్రై రైస్లో సైడ్ డిష్గా అయినా, పుల్కా అయినా, చపాతీల్లో అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ బాగుంటుంది, అంతేకాదు అందరికీ నచ్చుతుంది కూడా.